ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, దేవుడు తప్పకుండా నీకు శ్రేష్టమైన what ఇస్తాడు, మంచివే ఇస్తాడు. చెడ్డవి నీకు ఇవ్వడు, అవి నీ దగ్గరికి రానే రావు. ఎప్పుడైతే యేసయ్యని ఆశ్రయించావో, యేసయ్యని నమ్మావో, నీ జీవితంలో తప్పకుండా ఉన్నత స్థలం మీద ప్రభు కూర్చుండబెడతాడు. ఎందుకంటే నువ్వు నమ్మింది సర్వాధికారిని కాబట్టి నీ ఆశీర్వాదాలు కూడా గొప్పగా ఉంటాయి. ఒక మాట విజ్ఞాపకం చేస్తాను. యోహాను రాసిన పత్రిక 15వ అధ్యాయం 14వ వచనం, నేను మీకు ఆజ్ఞాపించినవన్నీ చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునితో నీ స్నేహం ఉండాలంటే దేవుని మాటను తప్పకుండా వినాలి, ఆ ప్రకారమే చేయాలి, ఆ ప్రకారమే నడవాలి. అలా చేసినప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదం నిన్ను వెంబడిస్తుంది. చూడండి, నీ స్నేహం ఎవరితో ఉంది? మనం భక్తిహీనులతో స్నేహం చేస్తే భక్తిహీనులుగా మారిపోతాం. సోమరిపోతులతో స్నేహం చేస్తే మనకు కూడా బద్ధకం, సోమరి పెరిగిపోతుంది, ప్రార్థన కూడా చేయలేరు. మరి లోకంలో అంతా తిరుగుతూ సినిమాలు తీస్తూ వాళ్ళతో స్నేహం చేస్తే అవే అలవాటు నీకు వస్తాయి. కానీ యేసయ్యతో నీ స్నేహం ఉంటే ఎలా ఉంటావంటే అద్భుతంగా ఉంటుంది నీ జీవితం, అందరికీ విలువగా ఉంటుంది నీ జీవితం. మునుపున్న విలువ కంటే అధికమైన విలువ నీ కలిగిస్తావు. ఎందుకంటే నీ స్నేహం ఆయనతో ఉంది కాబట్టి. నువ్వు మంచిగా దేవునితో స్నేహంలో ఉన్నప్పుడు ప్రతి దాన్ని జయించగలవు, ప్రతి దాంట్లో నీకు ప్రభు విజయం కలిగిస్తాడు. ఒక ఆయనట రోజు ఆ చర్చికి వెళ్ళేవాడే. అలా వెళ్ళి అలా నామకార్థంగా ఉన్నాడు. మరి భక్తి పరుల్లాగా కొంచెం పోజులు ఇస్తూ ఉంటాడు. అంటే నాకు అన్నీ తెలుసు, మీరు నాకు చెప్పేది ఏంటి అని గర్విష్టి. ఇలాంటి వ్యక్తి ఒకసారి సేవకుని దగ్గరికి వెళ్ళి, మా ఫ్రెండ్ ఒక ఆయన పేకాట ఆడే స్థలంలో ఉన్నాడు, నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్తే, నువ్వు ఆ స్థలంలోకి నువ్వెందుకు వెళ్తావు, నువ్వు వెళ్తే ఆ స్థల ప్రభావం నిన్ను పట్టుకుంటుంది, నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిదని చెప్తే వినలేదంట. కొంతమంది వినరండి, సేవకులు చెప్తే వినరు, వాక్యం చెప్తే వినరు, అర్థం చేసుకోరు. అంటే వారి స్నేహం లోకంతో ఉంది కాబట్టి దైవజనుడు చెప్పే మాట వినరు. ఎంత చెప్పినా కూడా ఆ సేవకుడు వినలేదంట. వెళ్ళాడు. ఎవరిని? తన ఫ్రెండును మార్చి తీసుకురావాలని వెళ్ళి వాళ్ళు పేకాట ఆడుతూ ఉంటే అక్కడ కూర్చున్నాడంట. కూర్చొని ఫస్ట్ చెప్పాడంట, కొంచెంసేపు కూర్చో, నీ మాట మళ్ళీ వింటా అని చెప్తే కూర్చోబెట్టాడు. వాళ్ళను ఆడి చూసి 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 ఈ ముక్క అట్లవే, ఆ ముక్క ఇట్లవే అని చెప్తూ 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 మెల్లంగా ఆ సీట్లో వెళ్ళి కూర్చొని ఇతను కూడా ఆడేస్తా ఉన్నాడట. ఇతనికి మైకం కమ్మేసింది, ఆ ప్రభావం కమ్మేసింది. ఎవరు వెళ్ళి మార్చి తీసుకొద్దామని వెళ్ళిన అతను అక్కడికి వెళ్ళి కూర్చొని ఇతను కూడా పేకాట ఆడేస్తాడు. చూడండి, దేవునితో నీ స్నేహం లేకపోతే మళ్ళా పాత వాటికి నువ్వు కనెక్ట్ అయిపోతావు, పాత వాటిని నువ్వు ఆస్వాదిస్తావు. పాత లోకంలోకి వెళ్ళి కూర్చొని నాకు ఇదే బాగుంది, ఆ భక్తి ఏంటి, ఆ ప్రార్థన ఏంటి అని మళ్ళా విసుక్కునే స్థితికి వస్తావు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా వాటి స్నేహం అంతా నువ్వు కట్ చేయాలి. యేసయ్యతో నీ సత్య సంబంధం కలిగి యేసయ్య అడుగుజాడలో నడుస్తూ ప్రార్థనతో, వాక్యంతో, ఆరాధనతో నీ హృదయాన్ని నింపుకొని ఎలా ఉండాలంటే దైవ సంబంధమైన వెలుగు కలిగి ఉన్నప్పుడు పాత వాటికి నువ్వు చోటే ఇవ్వవు.
పాత వాటిని నువ్వు ఆస్వాదించవు. పాత ఏదన్నా ఒక్కటి వచ్చినా కూడా వెంటనే దాన్ని ప్రార్థనతో కొట్టేస్తూ ఉంటావు. కానీ చూడండి, మళ్ళీ పాత దాంట్లోకి వెళ్ళి కూర్చొని ఆ ఫ్రెండ్తో మార్చాలని ఫ్రెండ్తో కూర్చొని ఆనందిస్తూ ఉన్నాడు. నీ స్నేహం అటువంటి వాటి మీద ఉండనే ఉండకూడదు. ఇప్పటి నుంచి ప్రభుతో స్నేహం చేయి, ప్రార్థన కలిగి ఉండు, దేవుని వాక్యం కలిగి ఉండు. తప్పకుండా దేవుడు ఉన్నత స్థలముల మీద నిన్ను కూర్చుండబెట్టబోతున్నాడు. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీతో స్నేహం చేయాలి ప్రభు. నీ మాటలన్నీ ఎవరైతే ఉంటారో వారు నాకు స్నేహితులుగా ఉంటారని వాక్యం చెప్తా ఉంది. ఈరోజు అటువంటి కృప ప్రతి వారికి దయచేసి, నీతో స్నేహం, నీ అడుగుజాడలో నడిచే కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.